మా ఆత్మమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు ఆత్మమిత్రులు అని ఎందుకన్నానంటే మీరు లేకుండా ఏది జరగదు ఒక మీటింగే కావచ్చు ఒక ఏదైనా మీరు లేకుండా అనేది ఏది జరగదు కాబట్టి ప్రజా మీడియాకి అందరికీ కూడా ధన్యవాదాలు మొన్న పదకొండో తారీఖున స్టేట్ సిక్స్టీన్ క ఫైనాన్స్ కమిటీ వారి నుంచి ఒక లెటర్ వచ్చింది ఆ లెటర్ ద్వారా ఆ లెటర్లో మొత్తం మీద స్టేట్ మొత్తం మీద కూడా నూట ఒకటి మంది చైర్మన్లు ఉంటారు మున్సిపాలిటీలు అండ్ చైర్మన్లు ఉంటారు దాంట్లో పదిహేను మందిని వాళ్ళు కంటిన్యూ ఎన్నుకున్నారు ఆ పదిహేను మందిలో ఒకరిని మార్చాల మున్సిపల్ చైర్మన్ నా పేరు కూడా వచ్చింది దాని సందర్భంగా నాకు ఒక లెటర్ వచ్చింది ఆ లెటరు ఇది పదకొండో తారీఖు వస్తే నేను పదిహేడో తారీఖు పదిహేడు తిరుపతిలో కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది అక్కడికి ఢిల్లీ నుంచి ఒక కమిటీ వచ్చింది ఐదుగురు కమిటీ వచ్చింది తర్వాత మన స్టేట్ కమిటీ వాళ్ళు పది మంది వచ్చారు వీళ్ళందరూ ఈ పదిహేను మందిని ప్లస్ ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాలు వాళ్ళు కూడా పిలిపించి ఈ కమిటీలో కొన్ని పేర్లు ఇచ్చారు వాళ్ళు అయితే మున్సిపాలిటీ ద్వారా కూడా మా మన మా పేరు ప్లస్ పక్కన మన పుడిగురాల చైర్మన్ గారి పేరు మన పల్నాడు నుంచి వచ్చింది మన పల్నాడు జిల్లాలో మా ఈ రెండే వచ్చింది కనుక దీనికి ఒక ఫైనాన్స్ ఇంతమంది ఫోర్టీన్ కమిటీ ఒకటి ఉండేది తర్వాత ఫిఫ్టీన్ కమిటీ ఉండేది ఈ ఫిఫ్టీన్ ఫోర్టీన్ కమిటీలు కూడా కేంద్రం నుంచి స్టేట్ వాళ్ళకి ఇచ్చే అమౌంట్ ఇవి ఫైనాన్స్ స్టేట్ని మనం కేంద్రం నుంచి వస్తాయి దీన్ని వాళ్ళు స్టేట్ వాళ్ళు కమిటీ వేసుకొని ఆ కమిటీ వాళ్ళ ద్వారా అందరు కూర్చొని ఏ ఏ మున్సిపాలిటీకి ఎంత పోవాలి కార్పొరేషన్లకు ఎంత పోవాలి ఇలాగ విలేజ్లకు ఎంత పోవాలి అనేది వాళ్ళు అమౌంట్ బేసిట్ చేసుకొని ఈ కమిటీ వాళ్ళతో ఒక కలిసి అందరూ కూడా మాట్లాడుకొని తర్వాత ఈ చెప్పిన వీళ్ళు అందరూ అడుగుతారు కొన్ని విషయాలు ఇవన్నీ కూడా ఐడియా మన ఢిల్లీలో కూర్చొని అక్కడ ఈ బేజు చేసుకొని దీన్ని మొత్తం చేస్తారు అయితే నేను ఒకటే ఒకటే అడిగాను వాళ్ళని తర్వాత అందరూ కూడా కొంతమంది కాలువలు అడిగారు కొంతమంది రోడ్లు అడిగారు కొంతమంది వాటర్ పాయింట్లు అడిగారు కొంతమంది మున్సిపాలిటీలో జనం లేరు జనం కావాలని అడిగారు కొంతమంది ఆ జీతాలు ఆత్వాసు జనాన్ని తీసుకోమని చెప్పేసి ఒత్తిడి వస్తున్నది నాయకుల గురించి అన్నీ అన్నీ అన్ని మున్సిపాలిటీలో కూడా జరుగుతుంది అడుగుతూ అడుగుతున్నారని అయితే వాళ్ళ ఎన్ని అడిగితే నేను అడిగింది ఏంటంటే రెండు వేల పదకొండులో జనాభా నిష్పత్తి ప్రకారము రెండు వేల పదకొండులో ఏమా వాళ్ళు లెక్కేసి నిష్పత్తి ప్రకారం మున్సిపాలిటీ ఏరియాలో జ మన నగరాలలో జనం ఉండేది సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అదే రై మన పల్లెటూరులో ఉండేది సిక్స్టీ పర్సెంట్ అలాగే వాళ్ళు డివైడ్ చేసేసి పల్లెటూర్లకి నిధులు ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళు ఆ నిధుల్ని మేము ఏమేమి చెప్పామంటే ఇలా పల్లెటూరుల నుంచి మన టౌన్లకు వచ్చారు అందరు కూడా చాలా వరకు ఒకప్పుడు ముప్పై వేలు ఉన్న జనాభా అయ్యారు డెబ్బై ఐదు వేలు అయింది మార్చారా అలాంటి కొన్ని ఊళ్ళు లక్షల్లో పెరిగింది మరి ఇలాగా మీరు పాత పద్ధతులలో రెండు వేల పద్నాలుగులో పన్నెండులో భక్తులు ఎలా చేశారు అదే నిష్పత్తి తీసుకొస్తున్నారు దాన్ని మీరు దీన్ని సరిచేసి మా మున్సిపాలిటీలకు కానీ మన నగరాలకు కానీ అమౌంట్ని మార్చాలని చెప్పేసి నేనే అడిగిన ప్రశ్న అట్లెట్లా మీకు ట్యాక్స్ వస్తుంది కదా అని చెప్పి అడిగారు వాళ్ళు ట్యాక్స్ అనేది ఇళ్ళకి వస్తుంది ట్యాక్స్ ఆ ఇళ్ళకి మరి రోడ్లు వేస్తున్నాం మేము ఆ ఇళ్ళకి వాటర్ ఇస్తున్నాం మేము ఆ ఇళ్ళకి కరెంట్ ఇస్తున్నాం మేము ఇవన్నీ కూడా మా మా మున్సిపాలిటీ వరకు పోతున్నాయి మరి మున్సిపాలిటీ వాళ్ళకి లాస్ వస్తుంది కాబట్టి ఒక కార్పొరేషన్ కావచ్చు మున్సిపాలిటీ కావచ్చు అన్నిటికి కూడా వాళ్ళు మరి ఎక్కువగా పే వాళ్ళు ఓన్లీ ట్యాక్సెస్ తెచ్చి మాత్రాన మాకు అమౌంట్ సరిపోవు కాబట్టి మాకు మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అమౌంట్ పెంచండి అనేది పదహారు శిక్షణ కమిటీ సిఫార్సు చైర్మన్ ని ప్లస్ అక్కడికి వచ్చిన ఢిల్లీ వాళ్ళని అందరూ కూడా అడగడం జరిగింది అయితే అందరూ పదిహేను మంది మాట్లాడిన దాన్ని నిష్పత్తి తీసుకొని పద్నాలుగు మంది ఒక టైప్ మాట్లాడితే పదిహేను మా మనం మాట్లాడిన దాన్ని ఎక్కువసేపు డిస్కషన్ చేసుకున్నారు ఆ డిస్కషన్ ఓటింగ్ శాతం కూడా చెప్పాను నేను ఇవాళ ఓట్లు ఉన్నాయి రెండు వేల పాత్రలో ఓట్లు ఉన్నాయండి ఇవాళ మళ్ళీ ఓట్లు పెరిగి పెరిగిందాన్ని కూడా ఇక్కడ ఉండి మాచోటలో ఉండి తీసుకున్న ప్రజలలో ఓట్లేదు